పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ మాసం ద్వితీయ పక్షంలో ధనుర్రాశి వారికి కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే ప్రధానంగా రాశ్యాధిపతి అయిన గురుడు రాశికి 6వ స్థానంలో ఉన్నాడు. కుజుడు కూడా 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. 6, 8, 12 స్థానాలను పాపస్థానాలు అంటాం, షష్టాష్టక వ్యయాలు అంటారు వీటిని. ఈ 6, 8, 12 స్థానాలలో పాపస్థానాలలో సంచరించేటటువంటి శుభగ్రహాలు ఏవి కూడా యోగాన్ని ఇవ్వవు. దాంతోపాటు ధనుర్రాశి వారికి అష్టమ స్థానంలో రవి శుక్ర గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నది. 19వ తేదీ వరకు మీ రాశికి దశమ స్థానాధిపతి అయిన బుధుడు కూడా మీకు అష్టమ స్థానంలో ఉంటాడు. అంటే చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో 19వ తేదీ వరకు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆకస్మికమైన సమస్యలతోటి ఉద్యోగపరమైనటువంటి భంగం అనేటటువంటిది కలుగుతుంది. మీ రాశికి తృతీయ స్థానంలో శని కూడా వక్రంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి, తృతీయ స్థానాధిపతి. తృతీయ స్థానంలో శని వక్రంలో సంచరించేటప్పుడు బంధువుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, ఆత్మీయుల నుంచి కానీ ఆశించినటువంటి సహకారాన్ని మీరు పొందలేకపోతూ ఉంటారు. మిత్రభేదాలు కలుగుతూ ఉంటాయి, సోదరులతో విభేదాలు కలుగుతూ ఉంటాయి, సమయానికి సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. అష్టమ స్థానంలో రవి యొక్క ప్రభావం, అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం, ఈ రవి శుక్ర గ్రహాల యొక్క యుతి అనేటటువంటిది యోగాన్ని కలిగించదు. అష్టమంలో రవి యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన విషయంలో ఆందోళన నెలకొంటుంది. వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు పాటించాలి. ఇంకొకటి ఏంటంటే వ్యాపారపరంగా కనుక తీసుకుంటే వ్యాపారపరంగా కూడా గొప్ప లాభాన్ని పొందలేకపోతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి విషయాలలో అభిప్రాయ భేదాలతోటి సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఇక్కడ ఈ మాసంలో ద్వితీయ పక్షంలో ధనుర్రాశి వారికి కలుగుతాయి. దాంతోపాటు గతంలో ఏవైనా రుణాలు కనుక చేసి ఉన్నట్లయితే రుణాలు తీర్చటం కోసం చేసే ప్రయత్నాలు కూడా విఫలమవుతాయని చెప్పవచ్చు. ఓవరాల్గా కనుక తీసుకుంటే ఈ మాసం ద్వితీయ పక్షంలో ధనుర్రాశి వారికి చాలా ఒత్తిడి యొక్క తీవ్రత ఎక్కువ అవుతుంది. అంటే ఒక బలమైనటువంటి పిడికిలిలో బిగిస్తే ఊపిరాడక ఏ విధంగా అయిపోతామో అంతటి ప్రతికూలమైన పరిస్థితులు ధనుర్రాశి వారికి ఉన్నాయి. దయచేసి ధనుర్రాశి వారు తప్పుగా అనుకోకండి, అందరికీ ఈ విధంగా ఉండదు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ గ్రహస్థితి కానీ అనుకూలంగా ఉండదో అటువంటి వారు ఎక్కువగా ఇబ్బంది పడతారు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా 19వ తేదీ వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో చాలా చాలా జాగ్రత్తలు పాటించండి. ఆకస్మికమైనటువంటి ఉద్యోగ భంగం కలుగుతుంది. మీ రాశికి 6వ స్థానంలో గురు కుజగ్రహాల యొక్క కలయిక గతంలో ఎవరైనా సరే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు కోర్టు సంబంధిత సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి సమస్యల పరిష్కారం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలించవు. కోర్టు సమస్యలు అనేటటువంటివి ఇంకా ఇంకా ఇబ్బందికరంగా గురిచేస్తాయి అని చెప్పవచ్చు. ఈ మాసంలో ధనుర్రాశి వారికి స్త్రీ మూలకమైనటువంటి ఆర్థిక నష్టాలు, ఆర్థిక కష్టాలు కలుగుతూ ఉంటాయి. స్త్రీ మూలకమైనటువంటి అపవాదులు, నిందలు కూడా కలుగుతుంటాయి అని చెప్పవచ్చు. ఎలా ఉంటుందంటే ధనుర్రాశి వారి యొక్క పరిస్థితి లక్ష్యానికి చాలా దగ్గరగా వస్తారు, కానీ లక్ష్యాన్ని అందుకోలేకపోతారు. ఏదైతే టార్గెట్ పెట్టుకుంటారో టార్గెట్ అచీవ్ చేయటం కోసం చేసే ప్రయత్నాలు మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడతారు, అయినప్పటికీ కూడా లక్ష్యాన్ని అందుకోలేకపోతారు. లక్ష్యానికి అతి చేరువలో ఉంటారు, కానీ అందుకోలేకపోతూ ఉంటారు. ఇక్కడ ఈ రాశి వారికి డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ రాత్రి 7:48 వరకు కొద్దిగా సుమారుగా ఉంటుంది. అది కూడా గొప్ప ఆనందాన్ని ఇవ్వదు, స్వల్పమైనటువంటి లాభాలు ఉంటాయి. ఇక 16వ తేదీ రాత్రి నుంచి 19వ తేదీ ఉదయం వరకు ఉన్నటువంటి రోజులు అత్యంత కఠినమైనటువంటి రోజులు. ఆకస్మికమైనటువంటి ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు సమస్యలు, మానసికమైనటువంటి ప్రశాంతతకు భంగం కలిగించేటటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. 19వ తేదీ నుంచి కనుక తీసుకుంటే బుధుడు మీ రాశికి అష్టమ స్థానం నుంచి 9వ స్థానం భాగ్యస్థానంలోకి వస్తాడు. బుధుడు ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి వస్తాడో 19వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారి ఆలోచన విధానం కూడా నెగిటివ్ మేనర్లో, నెగిటివ్ వేలో ప్రతికూలమైనటువంటి విధంగా జరుగుతూ ఉంటుంది.
నెగిటివ్ యాటిట్యూడ్ తోటి. కానీ 19వ తేదీ నుంచి బుధుడు ఎప్పుడైతే మీ రాశికి 9వ స్థానంలోకి వస్తాడో వెంటనే ఆలోచన విధానం మారుతుంది. చాలా డేరింగ్, డాషింగ్, డైనమిక్ డెసిషన్స్ తీసుకుంటారు. తీసుకున్నటువంటి నిర్ణయాలు చక్కగా అమలు చేయగలుగుతారు. మీ ఆలోచనలే మీకు ఐశ్వర్యంగా మారుతాయని కూడా చెప్పవచ్చు. ఇక 19వ తేదీ నుంచి 21వ తేదీ ఉదయం వరకు ఆకస్మికమైనటువంటి ధనలబ్ధి కూడా చేకూరుతుంది. మాట్లాడేటటువంటి మాట చాలా ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. 21వ తేదీ నుంచి 25వ తేదీ ఉదయం 10:47 వరకు ఉన్నటువంటి సమయంలో బంధుమిత్రుల పరంగా కానీ, ఉద్యోగంలో కొలీగ్స్ పరంగా కానీ, పై అధికారులతో ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలు కానీ తొలగించుకోవటం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. 25వ తేదీ ఉదయం 10:47 నుంచి 27వ తేదీ మధ్యాహ్నం 1 గంట వరకు దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వదు. మీ యొక్క ప్రతిభకు భంగం వాటిల్లుతుంది. మీ యొక్క తెలివితేటలు మరుగున పడిపోతాయి. మీ గుర్తింపు అనేటటువంటి తగ్గిపోతుంది. అనుకూలమైనటువంటి రోజుల్లో గొప్పగా గుర్తింపు కావాలని కోరుకోవటం, రాలేదని బాధపడటం కూడా మంచిది కాదు. ఈ రోజుల్లో చేసే పెట్టుబడులు కూడా అనుకూలంగా ఇవ్వవు. ఇక 27వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి 31వ తేదీ వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే 27వ తేదీ నుంచి 29వ తేదీ సాయంత్రం వరకు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. నిజంగా చెప్పాలంటే ఈ మాసంలో the best days అంటూ ఏమైనా ఉన్నాయంటే 27, 28, 29 ఈ 3 రోజుల్లో చేసే ఏ పనైనా సరే అద్భుతమైనటువంటి విజయాన్ని ఇస్తుంది. 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో అంతర్గత శత్రువులు పెరిగిపోవటం కానీ, తోటి కొలీగ్స్ తోటి కానీ, లేదా పై అధికారులతోటి కానీ ఇబ్బందులు కలగటం కానీ, అయిన వాళ్లే శత్రువులుగా మారటం కానీ, కోర్టు సమస్యలతో ఇబ్బంది పడటం కానీ, లేదా ఆర్థికంగా రుణాలు చేయాల్సిన పరిస్థితులు రావటం, ఆరోగ్య భంగం కలగటం అనేది జరుగుతుంది. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే ధనుర్రాశి వారికి ఈ మాసం ద్వితీయ పక్షంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. ఇవి అనుకూలంగా పొందాలి అంటే ఖచ్చితంగా ధనుర్రాశి వారు సూర్యారాధన చేయటం, దుర్గాదేవి అమ్మవారిని దర్శనం చేసుకోవటం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.